ప్రపంచం మెచ్చిన ఆర్థికవేత్త, 10 సంవత్సరాలు ఇండియా ప్రధానిగా చేసిన మన్మోహన్ సింగ్ ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ ఎన్నికల ప్రసంగాలపై చేసిన వ్యాఖ్యానం దేశ ప్రజల కళ్ళు తెరిపించాలి, ముఖ్యంగా బీజేపీ వారి కళ్ళు తెరిపించాలి. నరేంద్ర మోడీ 18వ లోక్సభ ఎన్నికల కోసం 2006 బహిరంగ సభల్లోనూ ఎన్నికల ర్యాలీలోనూ పాల్గొన్నారు. జాతి నరాలలోకి తన విద్వేష ప్రసంగాల ద్వారా అసహనాన్ని ప్రవేశపెట్టారు. దీనికి కాంపౌండింగ్ ఎఫెక్ట్ తప్పకుండా భవిష్యత్తులో కనిపిస్తుంది. పంజాబ్లో పోలింగ్కు ముందు మన్మోహన్ సింగ్ 3 పేజీల వినతి పత్రాన్ని విడుదల చేశారు. గతంలో దేశ ప్రధానులు ఎవరూ ఇంతగా దిగజారి ప్రసంగాలు చేయలేదని కూడా మన్మోహన్ సింగ్ అభిప్రాయపడ్డారు. మన్మోహన్ సింగ్ తేలిగ్గా ఏ అభిప్రాయాన్ని వ్యక్తం చేయరు. ఆయన ప్రతి మాట, ప్రతి అక్షరాన్ని జాగ్రత్తగా మననం చేసుకుని, గుర్తు చేసుకుని ఆ ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే అంత విజ్ఞత మన రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు ఉన్నదా లేదా అన్నది వేరే విషయం. బీజేపీ నాయకులు, కార్యకర్తలు మన్మోహన్ సింగ్ను మౌనీ బాబాగా ఎద్దేవా చేస్తుంటారు. ఆ మౌనీ బాబా ఇప్పుడు నోరు తెరిచి మోడీజీ పరువును బజారుకీడ్చారు. తన విద్వేష ప్రసంగాల్లో మోడీ మొదటి భాష వినియోగించటం, మొరటు భాష వినియోగించడం, అనేక అన్పార్లమెంటరీ పదాలను వాడటం, సమాజంలోని కొన్ని వర్గాలను, ప్రతిపక్షాలను హీనమైన పదజాలంతో విమర్శించడం మన్మోహన్ సింగ్ ఓటర్లకు రాసిన బహిరంగ లేఖలో ప్రస్తావించారు. తన జీవితంలో ఎప్పుడూ ఒక వర్గాన్ని భుజాన వేసుకొని మరొక వర్గాన్ని అణగదొక్కాలని చూడలేదని, అలా చేయటం బీజేపీ కాపీరైట్ అని కూడా మన్మోహన్ సింగ్ ఘాటుగా వ్యాఖ్యానించారు. గత 10 ఏళ్లలో దేశ ఆర్థిక వ్యవస్థను ఊహించని సంక్షోభాన్ని సవిచూసింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశ ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా ఇండియాని గొప్ప ఆర్థిక శక్తిగా రూపొందించారన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. ఆయన దేశం ప్రపంచంలోనూ 3వ 2 ఆర్థిక వ్యవస్థగా ఏర్పడటానికి అవసరమైన మౌలిక పునాదులన్నీ ఏర్పాటు చేశారు. ఆయన హయాంలోనే దేశంలో ప్రపంచానితో పోటీ పడగల ఆటోమొబైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడింది, IT infrastructure ఏర్పడింది, అనేక రంగాల్లో పాజిటివ్ చేంజెస్ వచ్చాయి. అయితే CAG auditor general Vinod Rai చేసిన విశృంఖల విమర్శల వల్ల, నిరూపితం కాని విశృంఖల విమర్శల వల్ల యూపీఏ ప్రభుత్వం ఓడిపోయింది. అది వేరే విషయం. గత 10 ఏళ్లలో ఆర్థిక వ్యవస్థ ఊహించని సంక్షోభాన్ని చవిచూసింది. పెద్ద నోట్ల రద్దు విపత్తు, లోపభూయిష్టమైన జీఎస్టీ, కోవిడ్-19 సమయంలో నిర్వహణ లోపాలతో దేశం దయనీయ పరిస్థితుల్లోకి జారిపోయిందని మన్మోహన్ సింగ్ తన వినతి పత్రంలో, ప్రజలకు చేసిన వినతి పత్రంలో విరుచుకుపడ్డారు. గత 10 ఏళ్లలో బీజేపీ ప్రభుత్వం పంజాబీలను అణచివేసింది. ఢిల్లీ సరిహద్దుల్లో ఉద్యమించిన రైతుల్లో పంజాబ్కు చెందిన 750 మంది అమరులయ్యారు. మన రైతులను ఆందోళన జీవులు, పరాన్న జీవులంటూ పార్లమెంటులో ప్రధాని ఎద్దేవా చేశారు. ఆ ఎద్దేవా చేసినప్పుడు Swetchha Media కూడా తీవ్రమైన విమర్శలతో ఎదురుదాడి చేసిన విషయం కొందరు అంటే Swetchha Media చూసిన వారికి అర్థమవుతుంది. గత 10 ఏళ్లలో ఆయన విధానాలు రైతుల ఆదాయానికి గండిపడింది. ఒక్కో రైతుపై రుణభారం సగటున 27,000 వరకు ఉంటుంది. ఇంధనం, ఎరువుల రేట్లు పెంచడం, 35 వ్యవసాయ సంబంధిత పరికరాలపై జీఎస్టీ విధించడం వంటి నిర్ణయాలు రైతు కుటుంబాల ఆదాయంపై తీవ్ర ప్రభావం చూపాయని మన్మోహన్ సింగ్ గుర్తు చేశారు. ఇదిలా ఉండగా నరేంద్ర మోడీ 18వ లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని మతం చుట్టూ తిప్పడానికి చాలా ప్రయత్నం చేశారని అందరూ అంగీకరిస్తారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ముస్లిం భూతం వెంటాడుతోంది. 2019 లోక్సభ ఎన్నికలను మూడవ పానిపట్టు యుద్ధంగా బీజేపీ చిత్రించడం మనకు తెలుసు. బీజేపీ ఓడిపోతే హిందువులు మరోసారి 250 సంవత్సరాల రాజ్యాధికారాన్ని దూరమైపోతారని అమిత్ షా ఓటర్లను భయపెట్టారు. సాక్షాత్తు ప్రధాని మోడీ ఉత్తరప్రదేశ్ ఎన్నికలను ఔరంగజేబ్, శివాజీ మహారాజుల మధ్య పోరాటంగా ప్రచారం చేశారు. గత ఏడాది జరిగిన కర్ణాటక ఎన్నికల్లోనూ టిప్పు సుల్తాన్కు ఓటేస్తారా, రాణి అబ్బక్కకు ఓటేస్తారా అని బీజేపీ నేతలు అడిగారు. ఇప్పుడు ఆ హద్దుల్ని కూడా వారు దాటేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షాల ద్వయం ప్రతిరోజు ప్రతి ప్రసంగాన్ని ముస్లింల చుట్టూ తిప్పుతున్నారు. ఈ ఎన్నికల్లో ప్రధాన అంశం ముస్లింలు అంటే 2024 ఎన్నికల్లో ప్రధాన అంశం ముస్లింలు అంటే అతిశయోక్తి కాదు. ప్రపంచంలో 120కు పైగా దేశాల్లో అత్యధిక జనాభా క్రైస్తవులు, కానీ వాటిల్లో 1-2 దేశాలు తప్ప మిగిలినవి మతరాజ్యాలు కానే కాదు. హిందుత్వ సమాజాన్ని సాకారం చేయాలన్న లక్ష్యంతో 1925లో ఆర్ఎస్ఎస్ పుట్టింది. పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ సమగ్ర మానవతావాదం, ఇంటిగ్రల్ హ్యూమనిజం పేరుతో హిందుత్వను సాకారం చేసే రాజకీయ వ్యూహం ఒక దాన్ని రచించారు. అది అప్పటి జనసంఘకు ఇప్పటి బీజేపీకి రోడ్ మ్యాప్గా మారింది. ఈ ఏడాది జనవరి 22 అయోధ్యలో రామమందిరానికి ప్రాణప్రతిష్ఠ తరువాత బీజేపీ గొప్ప ఆత్మవిశ్వాసంతో కనిపించింది. ఈసారి 400 సీట్లు దాటుతాం, అబ్కీ బార్ 400 పార్ అన్న నినాదాన్ని ముందుకు తీసుకువచ్చింది. అయితే ఏప్రిల్ 19న మొదటి దశ పోలింగ్ ముగిసిన తర్వాత పార్టీ నమ్మకం సడలింది. అంతవరకు విపక్షాలను భయపెడుతున్నట్టు కనిపించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ తర్వాత తానే భయపడుతున్నట్టు కనిపిస్తున్నారు. వారిని వీర సావర్కర్, హెగ్డేవార్, గోల్వాల్కర్, దీన్ దయాళ్ పూర్తిగా ఆవహించేశారు. కాంగ్రెస్ ముస్లిం లీగ్ పార్టీ అయిపోయిందని, దేశంలో హిందువులను రక్షించే ఏకైక పార్టీ బీజేపీ అనే ప్రచారాన్ని ఉధృతం చేశారు. 80% కన్నా ఎక్కువగా ఉన్న హిందూ జనాభాకు 14% కూడా లేని ముస్లిం జనాభాతో ముప్పు ఉందంటే ఎలిమెంటరీ స్కూల్ లెక్కలు తెలిసిన వారు కూడా అంగీకరించరు.
ఈ అంశాన్నే లోక్సభ ఎన్నికల ప్రచారాస్త్రంగా మార్చారు. భారత హిందూ ప్రజల ఆస్తుల్ని కాంగ్రెస్ లాక్కొని దేశంలో ఎక్కువ మంది పిల్లలను కనేవారు చొరబాటుదారులైన ముస్లింలను పంచిపెట్టబోతుందని ఒక విచిత్రమైన ప్రచారాన్ని మొదలుపెట్టారు. అంటే దిగువ మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఇటువంటి ప్రచారాన్ని నమ్ముతారు కాబట్టి అటువంటి ప్రచారానికి తెరతీసి వారి ఓట్లను రాబట్టుకోవడానికి బీజేపీ ప్రయత్నించింది. రెండో దశ పోలింగ్ తరువాత ప్రధాని భయం మరింత పెరిగినట్లు కనిపిస్తున్నది. కులాల భూమిగా పేరు పొందిన బీహార్లో మాట్లాడుతూ ఇండియా కూటమి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ రిజర్వేషన్ లాక్కొని జిహాదీలకు ఇస్తారని భయపెడుతూ బలహీన వర్గాల మధ్య కులమత ఘర్షణలను రేపటానికి కూడా ఆయన వెనుకాడలేదు. ప్రధాని కానీ అమిత్ షా కానీ టోపీ వాలే అన్న చొరబాటుదారులు, ఘూస్ పైటియే అన్న, ఎక్కువ మంది పిల్లలను కనేవారన్నా, మదరసా ముల్లా మాఫియా అన్న వారు ముస్లింల గురించే మాట్లాడుతున్నారని అనుకోవాలి. అయోధ్యలో తాను నిర్మించిన రామ మందిరానికి ఇండియా కూటమి బాబర్ తాళం వేస్తుందని ఆ నాయకద్వయం కొత్త ఆందోళన మొదలుపెట్టారు. ఇంతటితో అది ఆగలేదు. మే 17న ఉత్తరప్రదేశ్ బారాబంకీలో ప్రసంగిస్తూ ఇండియా కూటమి బుల్డేజర్లతో రామమందిరాన్ని కూల్చివేస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. ప్రాయోజిత పార్లమెంటరీ వ్యవస్థలో కార్పొరేట్లు తమ మీడియా సంస్థల ద్వారా రాజకీయ ఆమోదాంశాన్ని ఉత్పత్తి చేస్తున్నారని మ్యాన్యుఫ్యాక్చరింగ్ కన్సెంట్ అని ప్రముఖ రాజనీతిజ్ఞులు ఎడ్వర్డ్ హెర్మన్, నోమ్ చామ్స్కీలు 3.5 దశాబ్దాల క్రితమే హెచ్చరించిన విషయం తెలిసిందే. విద్వేష రాజకీయాలకు తావు లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణం ఎన్నికలు జరిగేలా చూడటం కోసం ఎన్నికల సంఘం అనేది ఒకటి ఉంటుందని చాలామంది మర్చిపోయారు. బీజేపీ అగ్రనాయక ద్వయం చేస్తున్న విమర్శలకు అడ్డుకట్ట వేయటంలో ఎన్నికల సంఘం ఘోరంగా విఫలమైంది. కానీ మన్మోహన్ సింగ్ వంటి విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి తన విజ్ఞప్తి ద్వారా వివేచనను నిద్రలేపాలని చూశారు. అది రాజకీయ నాయకుల్లోనే కాదు, ప్రజల్లోనే కాదు, మొత్తం జాతి యావత్తు అది గమనించాల్సిన అవసరం ఉన్నది. అందుకు ఆయనను మనం మనస్ఫూర్తిగా అభినందించాలి.